గురించి చెప్పాను, మన రామారావు గురించి చెప్పాను, నా గురించి నేను చెప్పుకోలేదు. నా పేరు అఖిల్. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద research చేస్తున్నాను. accessibility అంటే ఇప్పుడు మనం స్పెషల్గా పుట్టాం కదా, స్పెషల్గా పుట్టినప్పుడు ప్రపంచం మనల్ని స్పెషల్గా ట్రీట్ చేస్తుంది. దానికి మనకు సొల్యూషన్ ఇచ్చేది ఏంటిదంటే accessibility. అంటే ప్రపంచాన్ని మనం ఫ్రీగా యాక్సెస్ చేయగలగాలి. నేను కెనడాలో 3 సంవత్సరాలు ఉన్నాను. ఉన్నప్పుడు ఇప్పుడు బస్సెస్ ఉంటాయి కదా, ఇప్పుడు వీల్ చైర్లో ఉండే వాళ్ళు ఉంటారు. మన ఇండియాలో ఇప్పుడు ఎక్కడన్నా బస్సెస్ ఎక్కాలి, ఎలా ఎక్కుతారు వీల్ చైర్ వాళ్ళు చెప్పండి? ఎక్కడం కష్టమే కదా. అంటే తప్పతందా? తప్పతందా? మరి ఎవరిది రెస్పాన్సిబిలిటీ? సిస్టమో గవర్నమెంటో ఎవరో ఒకరు ఒకటి చేయాలి కదా. సో అది ఎవరో చేస్తారని మనం ఆగొద్దు, మనమే ఒక సొల్యూషన్ అనేది మనం కనిపెట్టాలి. మనం గవర్నమెంట్ హెల్ప్ అడగాలి, మనం చేస్తున్న ఇనిషియేషన్కి ఒక సపోర్ట్ అడగాలి. సో అట్లాంటి ఏఐని వాడుకొని నేను యాక్సెసిబిలిటీకి ఇంకా బెటర్ సొల్యూషన్స్ ఎలా రప్పియాలన్న దాని మీద research చేస్తున్నాను అనమాట. అందుకనే ఈ క్వశ్చన్స్ అడగడం కూడా. ఓకేనా? అది ఓపెన్ అయింది. అందరు పెట్టినా సౌండ్
అదే అంతలోపు మనకి ఏమన్నా వేరే చెప్తే బాగుంటుంది. డబ్బులు
డైరెక్ట్ అదే అంటున్నా,
మైక్ పెట్టేసి.
మైకే పెడతలే. సో నీ పేరేంటి ఫస్ట్? ఆనంద. ఏం చదువుతున్నావు?
Degree second year sir.
Degree second year. ఏ college?
Hindu college sir.
Hindu కాలేజా? ఇక్కడి నుంచే చదువుతుంటావా నువ్వు?
అంటే డైలీ కాలేజీకి వెళ్తా సార్.
డైలీ కాలేజ్కి వెళ్తావా? ఎవరన్నా తీసుకెళ్తారా, నువ్వే వెళ్తావా డైరెక్ట్?
అంటే ఆటో ఉంటుంది.
ఓకే
పార్సల్ ప్లాన్ ఉంటే అక్కడ తీసుకెళ్తా.
ఓకే, పార్షియల్ బ్లైండ్ వాళ్ళు హెల్ప్ చేస్తారా? Okay okay. ఇప్పుడు జనరల్గా నీకు నీ స్టడీ మెటీరియల్స్ యాక్సెస్ చేస్తావు కదా నువ్వు చదువుకోవడానికి, ఎలా చదువుతున్నావు ఇప్పుడు నీ మెటీరియల్స్ అన్నీ?
అంటే రికార్డింగ్ చేస్తారు సార్.
రికార్డింగేనా? ఆడియో, కంప్లీట్లీ ఆడియో త్రూ మాత్రమే. ఓకే. అండ్ మొబైల్ యాప్స్ ఏమైనా వాడతావు? మొబైల్ వాడతావా నువ్వు?
వాడతా సార్.
టాక్ బ్యాక్ వాడతావా? మొత్తం వాడొచ్చా?
వాడచ్చు సార్.
ఇంకా యాపిల్లో ఉండేది ఏంటిది, మనకి వాయిస్ ఓవర్ కూడా వాడొచ్చా?
వాయిస్ ఓవర్ అంటే సార్ అంటే
నీకు ఓన్లీ మనం ఆండ్రాయిడే వాడతావా, వేరేది కూడా వాడగలుగుతావా?
లేదు సార్,
ఆండ్రాయిడే వాడతావా? Okay okay. And అంతకుముందు ఎప్పుడన్నా కంప్యూటర్ వాడావా?
లేదు సార్.
లేదా? అవకాశం వస్తే వాడతావా?
వాడతా సార్.
ఓకే.
You face నువ్వు ఎగ్జామ్స్ చదువుతప్పుడు కానీ రాస్తప్పుడు కానీ నీకు ఎట్లాంటి డిఫికల్టీస్ ఉండే మెయిన్గా?
అంటే నాకు నేను చెప్తా ఉంటే వేరే వాళ్ళు రాస్తారు. మేము ఎగ్జామ్ మేము చెప్తేనే రాస్తారు.
ఓకే
అంటే మా అంతట మేము రాసుకోవడానికి కొన్ని కొన్ని సార్లు కంప్యూటర్లు ఉండేవి.
ఓకే
అంటే మేము కూడా రాసుకోవడానికి కంప్యూటర్ నేర్చుకుంటే సార్ బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు నీ ఎగ్జామ్స్ నువ్వు ఎందులో రాస్తావు? బ్రెయిలీలోనా లేకపోతే నార్మల్గా
నార్మల్గా నేను చెప్తా ఉంటే నాకు పేపర్స్ ఇస్తారు సార్.
వేరే వాళ్ళు స్క్రైబ్ ఇస్తారా? ఓకే. అది యూనివర్సిటీ ప్రొవైడ్ చేస్తుందా, కాలేజే ప్రొవైడ్ చేస్తుందా?
అంటే అంటే మేమే వెతుక్కుంటాం.
మీరే ఎత్తుకోవాలా?
అంటే దొరకకపోతే వాళ్ళని అడిగితే వాళ్ళు ఇప్పిస్తారు సార్.
Okay okay. నీకు ఎప్పుడన్నా ఆన్లైన్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఏమన్నా కాలేజ్ ఫామ్స్ కానీ ఇవి ఉంటాయి కదా, అవి నీ దగ్గర దాకా ఎట్లా చేరుతున్నాయి?
అంటే ఫామ్స్ అవి నా దగ్గర అంటే ఏముండవు సార్.
ఇప్పుడు కాలేజీలలో ఇప్పుడు అసైన్మెంట్కి సంబంధించిన ఒక పేపర్ పంచిర్రు, వాళ్ళకు ఈరోజు ఇచ్చిర్రు, సాయంత్రం కల్లా అయిపోగొట్టమన్నారు ఒక హోంవర్క్.
అంటే మాకు కాలేజీలో ఇవ్వరు సార్. అంటే మెయిల్స్ వాళ్ళు.
కాలేజీలు ఇవ్వరా అట్లా? ఓకే, మెయిల్స్ త్రూవేనా?
అంటే ఫోన్లో ఏమంటే పంపిస్తారు.
ఓకే, ఫోన్లో యాక్సెస్ చేయగలుగుతావు నువ్వు మళ్ళీ.
అంటే ఏమో పెడతాను.
ఓకే. ఆన్లైన్ ఫామ్స్ ఎప్పుడైనా నింపినావా ఏదన్నా ఆన్లైన్లో ఏదన్నా అప్లికేషన్ ఫామ్?
లేదు సార్, నింపలేదు సార్.
ఇప్పటిదాకా నింపలే. Okay okay. చూస్తున్నా. ఏ ఏ కెరియర్ పర్సూ చేద్దాం అనుకుంటున్నావు రేపు? నీ డిగ్రీ అయిపోయినాక గవర్నమెంట్ సైడ్ వెళ్దాం అనుకుంటున్నావా, ప్రైవేట్ సైడ్ వెళ్దాం అనుకుంటున్నావా?
అంటే మామూలుగా నేను అంటే లెక్చరర్ అలా ఉంటాను, ప్రొఫెసర్.
ప్రైవేట్ దాంట్లోనే ట్రై చేద్దాం అనుకుంటున్నావా?
అంటే గవర్నమెంటే సార్, యూనివర్సిటీ వాటిలో సార్.
ఆ,
ప్రొఫెసర్ అంటారు కదా, అలా పీజీ చేసిన తర్వాత పాలిటిక్స్ అలా లెక్చరర్ ఉంటారు అలా.
ఆ, ఆ, ఆ. ఓకే, అటు దిక్కు వెళ్దాం అనుకుంటున్నావా? ఓకే
అంటే యూట్యూబ్లో అంటే మామూలు వీడియోస్ అలా అంటే క్రియేట్ చేయడం అలాగా నేర్చుకోవాలనుకున్నాను ఏఐ ద్వారా.
okay, nice nice. So AI tools ఏమన్నా వాడావా మరి? ఎప్పుడన్నా ట్రై చేసినావా? టాక్ బ్యాక్ వాడతావు కదా ఫోన్లో, ఎప్పుడన్నా చాట్ జీపీటీ ఇన్స్టాల్ చేసి ఏమన్నా ట్రై చేసావా?
అంటే మామూలుగా అప్పుడప్పుడు క్వశ్చన్లు అడుగుతాను, ఏమైనా కావాల్సినప్పుడు పంపించమని అడిగితే అది పంపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే నేను ఏదైనా టెక్స్ట్ రాసిస్తే అది ఒక వాయిస్ వస్తుంది, వీడియో కూడా తయారు చేసి ఇచ్చిద్ది. అలా చేశాను సార్.
Okay, exploration.
నైస్. మీరు మీ నాలెడ్జ్ ఇస్తారా ఇంకా? నేను అంత లోపల ఇంటరాక్షన్ చేస్తుంటా. ఇటు కూర్చుందా వాళ్ళు. ధీరజ్ కూర్చుంటే నీకు ల్యాప్టాప్లో ఎట్లా వాడాలని చూపిస్తాను. నేను చూసుకుంటా. గేమ్స్ ఆడుతుంటారా? గేమ్స్ ఆడుతుంటారా? ఏం గేమ్స్ ఆడుతుంటారు? ఎవరు బాగా ఆడతారు? అగో లాస్ట్ ఎవరో చేయెత్తుతారు, లాస్ట్ లాగా కూర్చున్నారు, పెద్దగా ఉన్నారు. అగో ఇక్కడ 6th class. మీ పేరేంటి? పవన్ కుమార్. నైస్ నైస్. ఏ గేమ్స్ ఆడుతుంటావు? ఓకే, క్రికెట్ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు? రోహిత్ శర్మనా? ఇంకేమన్నా చూస్తుంటారా? ఇంకేమన్నా క్రికెట్ గేమ్స్ ఇష్టమా మీకు? ఇంకేం గేమ్స్ ఇష్టం? వినబల్లే. అన్నీ ఆడతారా? అప్పుడప్పుడు ఇట్లా ఎవరైనా వస్తుంటారా, చెప్తుంటారా? వస్తుంటారా? దేని గురించి అవేర్నెస్ ఇస్తారు? ఏమన్నా చెప్తుంటారా? ఏమన్నా ఉపయోగపడుతుంటుందా? ఎప్పుడైపోతుందా అన్నట్టుంటుందా? టైం పాస్ అవుతుందా? బోర్ కొడుతుందా? నిద్ర వస్తుందా? లంచ్ చేశారా అందరూ? మరి మంచి నిద్రలో ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉండాలి కదా. ఏ అంత సొల్లు పెట్టుకుంటా మధ్యలో ఎనర్జెటిక్గా ఉన్నామంటే ఎట్లా ఉంటుంది సార్ అంటారా? అందరు రేపు మరి పెద్దయ్యాక ఏమవుదాం అనుకుంటారు మాట్లాడుకుందామా ఒకసారి? చెప్తారా? ఎవరు ఫస్ట్ చెప్తారు? ఎవరు ఫస్ట్ గెలుస్తారు? ఎవరు ఫస్ట్ గెలుస్తారు? చేయలేవట్లేదు, ఇంకా గెలవాలనుకోవట్లేదు ఎవరు. అగో చేయలేస్తుంది, సగం లేస్తుంది, వెనకాల ఆపుతుర్రు. చెప్పాలి, ఆపినా లేపాలి, చెప్పు. Come on white shirt.
స్లోగా అర్థమవుతుందా? అవునవును అవును, నాకు తెలుగే కొంచెం. మీ ఫేవరెట్ సార్ ఎవరు? మంచి క్వశ్చన్ అడిగిందా? ఆ? మళ్ళీ నాకు మంచి చెప్పండి. అందరి ఇష్టమేనా? మంచి ప్లాన్ వేసిర్రు అయితే. ఇలా చెప్పమని ఎవరు చెప్పారు? అందరి టీం వర్క్ ఇది. ఏమో వస్తున్నాయి అసెట్స్ అయితే. నైస్. పాటలు పాడడానికి రెడీ ఉన్నట్టు ఉన్నాను. అవ్వా, స్పీచ్ చేయడానికి లేదు. ఆ? మనకి మాత్రం అసెట్స్ చాలు. మంచి వాయిస్ ఓవర్ ఇస్తే మంచి అవుట్పుట్ తోటి ఒక ఫుల్ ఫార్మాట్ ఒకటి రప్పియాలి మనం. ఒక అవుట్పుట్ స్ట్రాంగ్, ఒక మూవీ టైప్లో, డాక్యుమెంటరీ స్టైల్లోనో చూస్తే.
ముందే చెప్తే వీటికి ఎట్లా చెప్తే మనం వాయించి పడేద్దాం.
ఫస్ట్ కదా ఇది ట్రయల్ అండ్ ఎర్రర్ కదా. నేను మనకు కూడా ఇప్పుడు సిస్టమ్ అలవాటు అవుతుంది.
తర్వాత నెక్స్ట్ దానికి కన్ఫర్మ్ చేసుకో.
ఒక నాలుగింటికి నేను ఏమంటున్నా అంటే ఒక మూడింటికి మనం మూడు పోగలిగినాం అనుకో, నెక్స్ట్ వాటికి వేరే వాళ్ళని అట్లా ట్రైన్ చేద్దాం. వాళ్ళు వెళ్తుంటారు, మనకు వీడియో అదే అవుతుంటుంది, అయ్యే అవుతుంటాయి. మనం పైన అది వేరే ఇంపార్టెంట్ పనుల మీద బ్రెయిన్ పెట్టచ్చు.
కొంచెం
అది ఆ మూమెంట్ కావాలి, ఆ మూమెంట్ కావాలి. వాడు మాట్లాడు.
మాట్లాడు ఏదో ఒకటి. ఆయన గెల కలెక్టర్ అవుతా అన్నాడు.
నా యాస బాగా వస్తుంది కదమ్మా.
ఆ.
అంటే మేము ఈ సైడ్ కదండి, మాకంటే అర్థం తెలుగు
అదే అదే నా క్లారిటీ తగ్గింది. క్లారిటీ
ఎందుకంటే ఇప్పుడు కొంచెం తగ్గినట్టుంది క్లారిటీ, లేకపోతే లైట్ వల్ల.
లైటే లైటే. ఆ డోర్ పెడితే వస్తుంది అనుకుంటా.
వస్తుంది.
ఓకే.
మూమెంట్ వచ్చినప్పుడు ఫోకస్ షిఫ్ట్ అయిపోయినప్పుడు లైట్ పోతుంది.
ఉమ్,
ఇందాక నువ్వు ఇటు వచ్చావు కదన్నా, అటు రాగానే మళ్ళీ బ్లాక్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇవతల దిక్కు ఎవరన్నా వచ్చినప్పుడు అట్లా పోతుంది బయట.
అదే బ్లాక్
ఉమ్, ఉమ్,
క్లిప్ తీసి చాలా అంటే అది పెడదామంటే మళ్ళీ నేను క్లారిటీ పెట్టాలి తీద్దాం. లైట్ ఉంటే బాగుంటుంది క్లారిటీ, లేదంటే ఏం పెట్టుకోవాల్సింది.
ఉమ్.
ఉస్మానియా యూనివర్సిటీ. ఈయన కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు.
ఏమైంది మా బోర్ కొడుతుందా?
కాదన్న,
కాదా?
just time pass, time pass అంతే.
ఆ? time pass అవుతుందా? రోజు లేకుంటే ఏం చేస్తారు? కూర్చొని చదివిస్తారా?
మా క్లాసెస్ స్టార్ట్ కాలేదు అన్న.
ఆ?
అంటే మమ్మీ రీసెంట్గా జాయిన్ అయ్యాను డిగ్రీ, ఆగస్ట్ నుంచి క్లాస్ అన్న.
ఆ, ఆ,
ప్రజెంట్ అయితే సార్తో పాటు తిరుగుతాం.
ఆ.
నేనైతే ఎక్కడైనా స్కూల్ దగ్గరికి సార్తో పాటు వెళ్తాం, ఇలా వెళ్తా ఉన్నాం.
ఓకే ఓకే.
విద్య
ఏడికి పోయినా కెమెరాలు పట్టుకొచ్చేస్తారు కదా?
అన్న ఏందన్నా
ఆ? ఏడికి పోయినా కెమెరాలు పట్టుకొచ్చేస్తారు అంటాను, అసలు వదలట్లేరు కదా? ఆ? సినిమా ఈ సినిమా వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం వచ్చి అదే కదా.
ఏం చేయాలి అన్న? సినిమా షూటింగ్ వల్ల అన్న ప్లేయింగ్ కెమెరాలు పెడతారు
సినిమా వాళ్ళు కనుక బయటికి రాగానే పాపారజీలు కొత్తారు చూడు, ఫోటోలు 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 అనుకుంటా.
వాళ్ళు తెలియకుండా సైడ్లు పెడతారు, ఫ్లైయింగ్ కెమెరాలు ఏడ పెడతాడు.
ఆ, ఆ, అదే కదా.
ఇప్పుడు మనుషులు అట్ట కాదాయే, కెమెరా సంకలు తగిలించుకోవటం మనకి.
ఆ, రోజు ఈ టైంకి ఏం చేపిస్తారు? చదువుకోవాలా?
పిల్లలు అయితే చదువుకుంటారు స్కూల్లో అయితే.
ఉమ్, ఉమ్.
మేము కాలేజ్కి వెళ్తే ఈవినింగ్ 5కి వస్తాము.
ఓకే okay ఓకే ఓకే.
మార్నింగ్ 10కి వెళ్ళి 9:30 అలా వెళ్తాం. ఈవినింగ్ 5కి వస్తాం.
5 అవుతుందా?
5, 5:30.
మంచి కాలేజ్లో కొంచెం టైం పాస్ అవుతుందా?
ఫ్రెండ్స్ ఉంటారు, మేడం వాళ్ళు ఉంటారు.
ఉమ్.
మేడం వాళ్ళు కొంచెం బాగానే ఉంటారు మాతో.
మంచిగా కొంచెం ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయమన్నా చేస్తారా మంచిగా?
చేస్తారు. చేస్తారు.
హెల్ప్ఫుల్లే ఉంటారు కాలేజ్లో?
ఉంటారు.
కాలేజ్కి ఎట్లా వెళ్తావు నువ్వు?
ఆటో.
పార్షల్లీయా ఫుల్?
నేను పార్షియల్ అన్న.
పార్షల్లీ. ఓకే. నువ్వేనా తనకి హెల్ప్ చేసేది కూడా వెళ్తప్పుడు? మీరు కలిసి వెళ్తారా నువ్వు అతను?
మేమందరం కాలేజ్ కలిసే వెళ్తాం.
కలిసి వెళ్తారా? సేమ్ కాలేజ్ అందరు?
అందరం ఒకటే కాలేజ్.
Nice nice. College పేరేంటి?
హిందూ కాలేజ్.
హిందూ కాలేజ్ దగ్గరనేనా అది?
మార్కెట్ దగ్గర.
Okay okay okay, nice. ఓ దగ్గర.
కాలేజ్ దగ్గర లోపలికా తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తాను వాళ్ళని, క్లాసుల దగ్గర వదిలిపెట్టేసి.
నైస్ నైస్. కాలేజ్ అయిపోయినాక ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
కాలేజ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ బిజినెస్ రన్ చేస్తున్నాను అన్న, అదే కంటిన్యూ చేస్తాను.
ఉమ్. ఏం దేని మీద?
Lighting, sound system, మండప డెకరేషన్ ఉంటుంది కదా, ఆల్రెడీ రన్ అవుతుంది.
Nice nice. ఓకే.
అదే బిజినెస్ రన్ చేద్దాం అనుకుంటున్నాను.
Nice nice nice. మీ ఫ్రెండ్స్ ఏమంటుంటారు ఏమన్నా?
కాలేజ్ ఫ్రెండ్స్ అయితే ఏమనరు, కొంచెం సపోర్ట్గా ఉంటారు వాళ్ళు కూడా.
ఉమ్, ఉమ్. మరి మన కమ్యూనిటీకి ఏం చేద్దాం అంటావు?
మన కమ్యూనిటీ కంటే
పెద్దది కూడా. సరే మనం బతకగలుగుతున్నాం, సరే మనకు అర్థమైంది, నువ్వు బతకగలుగుతావు నాకు అర్థమైంది, సరే వెరీ గుడ్. మన కమ్యూనిటీకి ఏం చేద్దాం చెప్పు.
ఏం చేద్దాం అన్న,
చేయాలి కదా మనం ఏదో ఒకటి పెద్దది. మరి చదువుకుంటున్నాం కదా, అయిపోతుంది కదా చదువు కూడా, మరి పెద్దది చేద్దాం కదా.
అయిపోద్ది చెయ్యాలన్న.
ఆ? చేయాలంటే ఈ మధ్యలో వచ్చింది ఏఐ ఇది కదా, అందుకని ల్యాప్టాప్ కొంచెం నీకు ల్యాప్టాప్ వాడడం అనేది బెటర్గా తెలిస్తే ఇంకా బెటర్గా నువ్వు ఇంకేదైనా ట్రై చేయొచ్చు.
అవునన్న.
ఇప్పుడు అదే లైటింగ్ ఇన్స్టాగ్రామ్లలో అమ్ముతుర్రా? ఆ? ఇప్పుడు ఏదన్నా నువ్వు ఏ బిజినెస్ చేయాలన్నా ఇన్స్టాగ్రామ్లలో సోషల్ మీడియాలో అమ్ముతుర్రా, యూట్యూబ్లలో అక్కడిక్కడ చెప్తారు కదా ఈ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం, ఇక్కడ రెస్టారెంట్ ఉంది అనుకుంటారు.
అవును. అవును.
అవన్నీ మనకి ఎట్లా చేయగలుగుతాం? అది తెలవాలి కంప్యూటర్, అంతే కదా. అదే నేర్పిస్తాడు.
అంతే.
ఇప్పుడు ఆ ధీరజ్ ఎట్లా ఇప్పుడు అక్కడ కూర్చోగలిగిండు అంటే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో నీకు చెప్తాను, నా క్లాస్మేట్ వాడు.
ఓకే.
వాడు ఫస్ట్ కాలేజీలో జాయిన్ అయినప్పుడు నీకు సాఫ్ట్వేర్ ఎందుకు, నువ్వు బ్లైండ్ అయినావు కదా, నీకు అసలు మరి కాలేజీలో ఎవడు జాయిన్ కమ్మన్నాడు అన్నారు.
ఆహా!
మరి ఈరోజు కంపెనీ పెట్టిండు.
అబ్బో!
బాగుంది కదా ట్రాన్స్ఫర్మేషన్.
అవును.
మరి మనం కూడా అట్లాంటిది ఒకటి చేద్దాం.
ఓకే అన్న.
నేను నుంచి గట్టిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నా మరి.
ఓకే అన్న. ఓకే అన్న.
ఓకేనా? మంచి నేర్చుకో, సరేనా? నీ పేరేంటి?
ఓకే అన్న. కోటి.
కోటి.
హ్మ్.
పేర్లోనే ఉంది కోటి, బయట తెప్పించుకోవడమే లేట్ ఇంకా. ఆ? మంచిగా స్మూత్గా వచ్చింది కదా.
సిగ్గు పడతాండి మొత్తం.
చిన్న మాట్లాడుతున్నారు.
నేను ఇది పెట్టుకున్నా కదా,
ఏది వాడిది?
వాడిది కాలేదు ఇప్పుడు.
వాడి వాయిస్.
ఇది ఇందులో ఇది వాడుతుంటా, ఇందులో వాయిస్ రికార్డర్ ఆన్ చేసి పెట్టు, ఆడియో రికార్డ్ చేసుకో.
ఓకే.
అదే ఫంక్షన్ ఆడియో. నెక్స్ట్ ఓపెన్ voice record.
ఇప్పుడు మీరు మాట్లాడేది మొత్తం వాయిస్ రికార్డ్ అయ్యి ఆడియో క్లియర్ బాగుంటుంది.
ఓకే.
చాట్ వాడతాడు కొంచెం నాకు నేర్పించచ్చు.
ఇంకో క్యాండిడేట్ కూడా వస్తుంది. ఇంకో అటాక్ ఇద్దాం. నీ పేరేంటి?
నా పేరు రోహిత్. రోహిత్.
రోహిత్. రోహిత్ శర్మలో రోహిత్. నా పేరు అఖిల్.
అండ్
పార్షలియా ఫుల్లియా?
నాకు
పార్షలియా పార్షలియా. Okay okay. Same కాలేజా మీరు? నువ్వు స్కూలా?
కాలేజ్ అన్న, స్కూల్ అన్న.
ఏ క్లాస్?
10th class.
10th క్లాసా? Okay okay. ఎక్కడ ఏ స్కూల్?
ఇక్కడే అన్న.
ఇక్కడనే అంటే ఇక్కడనేనా?
ఇక్కడే స్కూల్.
ఏ స్కూల్?
Kalabharati blind. Kalabharati blind.
మీ ఫ్రెండ్ అని బెస్ట్ ఫ్రెండా?
అన్నా?
నీ బెస్ట్ ఫ్రెండ్ అని ముందట కూర్చున్నది? నీ మీద పనిచేస్తూ బాగానే అవుతున్నాడు కదా. చదువుకుంటప్పుడు మరి ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటావా స్కూల్లో? వేరే నార్మల్ స్టూడెంట్స్ నుంచి అన్న ఎవరితోటన్నా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా స్కూల్లో?
సో ఇంకొక డిగ్రీ పర్సన్ ఎవరు? ఇంకొక డిగ్రీ చదివే పర్సన్.
అక్బర్.
ఏడికి పోయినా సినిమా వాళ్ళ లెక్క కెమెరాలు అటు పెడతారు ఓకే కదా. ఆ? ఇక్కడ కెమెరాలు ఏమో నాలుగైదు కెమెరాలు తీసుకొచ్చారు. అక్కడ ఒక కెమెరా పెట్టారు, ఇక్కడ ఒక కెమెరా పెట్టారు. కూర్చొని మాట్లాడదాం అంటే కెమెరా వస్తుంది మధ్యలో. చెప్పు, ఇప్పుడు కెమెరా లేదు మంచిగా. ఎట్లుంటుంది స్కూలు?
బాగానే ఉంది కదా, బాగానే ఉంది.
మంచిగా ఉంటుందా? ఎవరైనా ఏమైనా అంటే ఊకోవు కదా, గట్టినే ఉన్నావు నువ్వు. అంతే కదా, అది నువ్వు కొట్టేటట్టు ఉన్నావు నువ్వు. ఆ? మా ధీరజ్ గాడు కూడా ఏం తక్కువేం కాదు, అందుకనే వాడు అడదాకా వచ్చిండు, అర్థమైందా?
ఓకే అన్న. సినిమా తెలుగు సినిమాలో తెలుగు తెలుగు
ఉమ్. వన్ వాయిస్ లెక్క అనుకున్నా.
ఉమ్, ఉమ్,
నాది అదే స్లాంగ్, ఇంకా దాన్ని ఆపుతున్నా, దాన్ని కంట్రోల్, ఎందుకంటే అర్థం కాదు కదా ఇక్కడ చాలా మందికి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇప్పుడు సిక్స్త్ క్లాస్ వాళ్ళకైతే అసలుకే అర్థం కాదు.
ఉమ్.
ఆ? నీకు అర్థమైందా? ఏ నుంచి నువ్వు? ఏడా ప్రాపర్ ఏడా? ఒంగోలు. ఒంగోలు గిత్త.
మేము కూడా ఒంగోలే.
ఆ? అక్కడనేనా? మీరు నువ్వు ఒంగోలేనా? ఒంగోలు అంటే ఏడొస్తుంది? నెల్లూరు ఏమన్నా ఒంగోలు దగ్గరనా?
ఆ, నెల్లూరుకి చాలా దూరం అన్న.
దూరమా?
ఆ, నెల్లూరు.
ఒంగోలు అంటే విజయవాడ నుంచి తిరుపతి పోతేప్పుడు వస్తుంది ఏమన్నా?
ఆహా, కాదు అన్న, ఇటే మనం ఇది ఉంది కదా మాటూరు అవన్నీ కదా.
ఆ, ఆ.
ఆ, ఒంగోలు.
ఓకే ఓకే. ఏంటి ఫేమస్ ఒంగోలులో?
ఏమా?
ఒంగోలు ఏంటి ఫేమస్?
ఒంగోలేనా? ఒంగోలు ఏముంటాయి ఫేమస్?
అమ్మాయిలా?
అమ్మో,
మరి ఎవరు, ఏంటి ఫేమస్ ఒంగోలులో?
ఒంగోలు ఏం ఫేమస్ ఉంటాయి అన్న?
ఉమ్. నీ పేరేంటి? కౌశిక్. చెప్పు, దాంట్లో ఏమన్నా నిలదీస్తావా పేర్లో? ఏం లేదు కదా. ఆ? అంటాడు కదా ఏదో ఒకటి. ఆ? మేము ఆడ నుంచి వచ్చిన వాళ్ళమే రా. మేము ఆడ నుంచి వచ్చిన.
అంటే మాకు డౌట్ వస్తుందన్న.
ఆ, చెప్పు.
అంటే నువ్వు టీవీ సినిమా తీసేవావు,
ఆ, టిల్లు సినిమా చూస్తా కదా.
అందుకే వాడు వయసు కూడా అంతే.
మా భాష అట్లా, ఇక మా స్లాంగ్ అట్లా వచ్చేస్తుంది అంతే.
ఉమ్, ఉమ్,
ఇంకా దాన్ని మనం ఏం చేస్తాం, అట్లా అట్లా ఉంటది అంటది నోరు, అట్లా అంతే వస్తుంది అట్లా లాస్ట్కి అట్లా అని వస్తుంది చూడు. ఆ, అది ప్రాపర్ ఇంక అంతే.
ఉమ్,
మళ్ళీ విత్ ఇన్ తెలంగాణలో మాది మాకు కూడా వివిధ ప్రాంతాలలో వివిధ రకాల స్లాంగులు ఉంటాయి.
ఉమ్,
నల్గొండ ఒకటి, నిజామాబాద్ ఒకటి.
ఉమ్,
ఇప్పుడు ధీరజ్ ఉన్నాడా, వాడు వరంగల్.
ఉమ్.
నేను హైదరాబాద్లో, కొంచెం హైదరాబాద్లో పెరిగిన, అందుకని హైదరాబాద్ స్లాంగ్ వచ్చు.
వరంగల్ ఈడు ఉంటాడు.
ఎవరు?
ఈడే ఈడే.
కౌశిక్. నువ్వు అందుగలవు ఇందు లేదని సందేహము వలదా నువ్వు? ఆ? క్రికెట్ గట్టిగా ఆడతట్టు నువ్వు.
అన్నీ ఆడుతా ఉన్నా గేమ్స్.
ఆ?
ఒక గేమ్ అనే కదా, అన్ని గేమ్స్ ఆడతా
ఆ.
అంతేనా?
గేమ్స్ ఆడతాను.
ఉమ్.
అప్పుడప్పుడు ఎవరైనా బయటకు వచ్చినప్పుడు డ్యాన్స్ చూపిస్తారు. అన్న, నీకు ఏ గేమ్ ఇష్టం?
ఉమ్. నాకు మనుషులతోటే ఆడుకుంటారు. మామూలు బయట గేమ్లు మనకు పోవు. మన మనుషులతో ఆడుకోవడం ఒకటే పోతుంది.
ఓయమ్మో.
ఎక్కువ శాతం ఒక ధీరజ్ గాడు ఉన్నాడు, వాడు నా బెస్ట్ ఫ్రెండ్. 2013లో కలిసిండు వాడు.
ఉమ్.
వానితోటే ఆడుకుంటాను అప్పటి నుంచి. వాడే టైం పాస్. బోర్ కొడితే వాడినే కొడతా పోయి. ఈ మధ్య ఇంకా పెళ్లి చేసుకుంటే వాళ్ళ వైపు కొడుతుంది, నేను చూస్తా అన్నా.
నీరజ్ అన్న ఎక్కడున్నాడు?
అక్కడనే వాడు కూర్చున్నాడు.
ఆహా.
ఇప్పుడు ఆ కంపెనీ పెట్టింది ఆయన.
ఆహా.
ఆయన నేను కలిసి ఆయన ఆయన చేసి నన్ను అప్రోచ్ అయ్యిండు అట్లా.
ఉమ్. ఆ. అంటే నీరజ్ అన్న మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయింది, లవ్ మ్యారేజ్.
ఓకే.
మనకేం మనకు ఇక్కడ లేని కళ్ళు మనసు కాదు. నువ్వు ఏంటి, నువ్వు అమ్మాయిలు పట్టడానికి కావాల్సింది ఏంది?
అమ్మో.
రెండు జోకులు వేయాలి, కొంచెం పైసలు సంపాదించాలి, అంతేనా కాదా?
అంతేగా.
పైసలు సంపాదించి నేర్చుకోండి.